దేవునికి స్తోత్రం. ఈరోజు సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. పసర పురుగులను చీడ పురుగులను తినివేసిన పంటను మీకు మరలా నిత్తును. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం. ప్రియమైన సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శాశ్వతమైన కృప మీతో కూడా ఉండి సంపూర్ణమైన కార్యాభివృద్ధిని, జయ విజయం, ఆనందాదరణ, సంరక్షణ ప్రభు దయచేయాలని ప్రభు పాదసన్నధిలో మీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థనా అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. ఈ వాగ్దాన్ని అనేకులకి షేర్ చేయండి. మీరు ఒకవేళ ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుని మహిమపరిచి, ప్రభుని ఘనపరిచి, ప్రభుని ఆరాధిద్దాం, మనసారా ఆయన కొలుద్దాం. మన దేవుడు తిరిగి ఇచ్చే గొప్ప దేవుడే. మరలా నిత్తును, నూతన పరిచెదను, జీవింపచేయుదును అని ప్రభు నేడు మనతో మాట్లాడుచున్నాడు. ఒకవేళ మీరు వెంబడించుటలో వెనుకంజ వేసి ఉంటే, లేదా మీ రక్షణానందం కోల్పోయి ఉంటే దేవుని బిడ్డలారా, నేడే తిరిగి ప్రభు యొద్దకు రండి. ఆయన మరలా రక్షణానందం మీకు దయచేస్తానని వాగ్దానం చేస్తున్న వాగ్దానసురుడు మీకు జయము విజయం అనుగ్రహించి, ఆదరణ సంరక్షణ అనుగ్రహించి సంపూర్ణమైన ఆయుధారోగ్యం ప్రసాదిస్తానని మాటిస్తున్న మహిమాస్వరూపుడైన మీరు కోల్పోయిన దానిని ఆయన రెండంతలుగా మీకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. అపజయమును జయముగా మార్చును. తప్పిపోయిన కుమారుని కొరకు తండ్రి ఎంతగా ఎదురు చూచున్నాడో దానికన్నా ఎక్కువగా మిమ్మలను మరలా చేర్చుకుంటకు ఆసక్తి గలవాడై మన ప్రియ ప్రభు ఎదురు చూస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో లిఖించబడి ఉన్న పతనములన్నిటిలో దావీదు పతనము మన హృదయమును బద్దలు చేయుచున్నది. ఎందుకనగా తన కింద నుండిన సైనికుని భార్యను ఆశించడం మాత్రమే గాక ఆమెతో వ్యభిచరించెను, ఆమె భర్తను చంపించెను, ఎన్నో పాపములను కప్పివేసెను. ఒక పాపమును దాచుటకు మరో పాపం చేయుచుండెను. అయితే ప్రవర్తయగు నాతాను ఆయన వద్దకు వచ్చి గర్దించినప్పుడు తన అతిక్రమములను గ్రహించుకొనగలిగాను. తన హృదయమును కఠినపరచుకొనలేదు. 51వ కీర్తన అంతయు ఆయన కన్నీటితో చేసిన ఒప్పుకోలు ప్రార్థనయే దేవాది దేవుని బిడ్డలారా.
దేవా, నీ కృప చొప్పున నన్ను కనికరింపుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమను తుడిచివేయము, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, పవిత్రపరచమని ఎంతగానో దేవదేవుని గోజాడి దేవుని యొక్క కనికరాన్ని కృపను పొందగోరాడు. జయముగల దేవుని బిడ్డ, దిగజారిపోయిన జీవితం నుండి నీవు తిరిగి రమ్ము. పాపక్షమాపణ, నిజమైన పశ్చాత్తాపము, విరిగి నలిగిన హృదయం నీకు కావాలి. ప్రభు తప్పకుండా నిన్ను ఉజ్జీంపచేయును. నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరంలో పంటను మీకు మరలా నిత్తునని ఆ మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు, ఆ సర్వోన్నతుడు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరలా తిరిగి సమస్తము సమకూర్చగల గొప్ప దేవుడే. మీ జీవితంలో సంపూర్ణ ఆనందాన్ని, ఆదరణ ఇవ్వగల గొప్ప దేవుడే. ఒకవేళ ఇంతవరకు దేవదేవుడికి మీరు దూరంగా ఉంటే ఇప్పుడే రండి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపను పొందండి, ఆదరణ పొందండి, సంరక్షణ పొందండి. నీ రక్షణానందం నాకు మరలా పుట్టించము, సమ్మెతగల మనసును నాకు దయచేయము, నన్ను దృఢపరచమంటున్నాడు భక్తుడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను విడువని ఎడబాయని గొప్ప దేవుడు కనుక ఆ మహిమాస్వరూపుడికి, ఆ సర్వోన్నతుడికి మహిమకరంగా ఇప్పుడే తిరిగి రండి. ఆయన సంపూర్ణమైన ఆదరణ మీకు ఇస్తున్నాడు, సమాధానం ఇస్తున్నాడు. మిమ్మల్ని అనాథులుగా విడువను, మీ వద్దకు వత్తునంటున్నాడు ఆ మహిమాస్వరూపుడు. విడువని గొప్ప దేవుడు నీ దేవుడై ఉన్నాడు. ఇప్పుడే ఆ సర్వ జగత్రక్షుడైన దేవదేవుని కృప మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సకలాశీర్వాదాలకి కారకుడు అయిన మా ప్రియ మహిమాస్వరూపుడైన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృపను మేము పొందగోరి మీ చెంతకి చేర్చబడ్డాం. దేవా, దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకోండి. ఆదరణ సంరక్షణ మాకు ఇవ్వండి. నైనా తప్పిపోయిన మమ్మలను తిరిగి నీ చెంతలో రావటానికి, నాయన మేము కోల్పోయిన సమస్తం తిరిగి మాకు ఇవ్వగల గొప్ప దేవుడు కనుక మీ సంపూర్ణ జీవితం ఆనందాదరణ సంరక్షణ దయచేసి బిడ్డలు ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.